కొత్త ఏడాది కాంగ్రెస్ శ్రేణులకు సీఎం రేవంత్ రెడ్డి తీపి కబురు చెప్పారు. నామినేటెడ్ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని, భర్తీ చేసే క్రమంలో తనతో ఉన్న సాన్నిహిత్యం పార్టీలో పలుకుబడి పనిచేయమని సీఎం చెప్పారు. పార్టీ కోసం కష్టపడ్డ వారికి, కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావడంలో భాగంగా త్యాగం చేసిన వారికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. ఎవరికి నామినేటెడ్ పదవులు ఇవ్వాలన్నది పార్టీ నిర్ణయిస్తుందని తెలిపారు. ఇక పార్టీ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేల సలహాలు, సూచనలు, సిఫారసులు తీసుకొని 6వ తేదీ తర్వాత ముఖ్యమంత్రి కసరత్తు పూర్తి చేయనున్నారు. అనంతరం ఆ జాబితాను పార్టీ అధిష్టానానికి పంపి అక్కడ అనుమతి తీసుకున్న తర్వాత సంక్రాంతిలోపే ఈ పదవుల పందేరంపై ప్రకటన చేస్తామని తెలుస్తుంది. కాగా 10 ఏళ్ల తర్వాత అధికారం దక్కిన నేపథ్యంలో నామినేటెడ్ పదవుల కోసం కాంగ్రెస్ పార్టీలో తీవ్ర పోటీ నెలకొనింది. రాజకీయంగా గుర్తింపు ఉండే కీలక కార్పొరేషన్లతో పాటు ఇతర కార్పొరేషన్లకు తీవ్ర పోటీ ఉండనుంది. చైర్మన్ పదవులతో పాటు డైరెక్టర్ల కోసం పోటీ పడుతున్న వారి జాబితా ఇప్పటికే తయారైంది. ఈ నేపథ్యంలో సామాజిక సమీకరణాలు, జిల్లాల వారి ప్రాతినిధ్యం, పార్టీలో అనుభవం ఉన్న తదితర అంశాలను పరిగణలోకి తీసుకొని తుది జాబితా తయారు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపు జరిగే టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశంలో కూడా సీఎం ఈ పోస్టులపైన మరింత స్పష్టత ఇస్తారన్న చర్చ గాంధీ భవన్లో జరుగుతుంది.